తరువాతి చరణం.
వేష భాషలను చూసి భ్రమసి విటు మోసపోతి విరవరే వరే. అశరీరులకు వేషములేదుర చూసి తెలుసుకో సరే సరే.
ఇంకా ఆశ్చర్యకరమైన విషయం, వేషభాషలు చూసి ఆయన గడ్డం బాగా పెంచినాడు, నున్నగా గడ్డం పెంచినాడు అనుకో, ఓహో ఈయన విరాగి, ఈయన గొప్ప గురువు అనుకుంటావేమో. ఇంకా భాష కూడా వేషానికి తగినట్టుగా భాష ఉంటుంది అతనిది. ఏమని మాట్లాడితే అతను ఏం మాట్లాడతాడంటే అదొక స్టైల్గా మాట్లాడతాడు, అతని శైలి మార్చేసి ఉంటాడు. మరి అతని భాష పటిమ, అతని వేషము, అతని బట్టలు చూసి మోసపోవద్దు నాయన, అటంతా చూసి మోసపోవద్దు. అశరీరుడు ఎట్టుంటాడంటే అతనికి వేషంతోనూ భాషతోనూ శైలితోనూ సంబంధం లేదయ్యా బాబు, అతని ప్రవర్తనను చూసి నేర్చుకోవాలి. మొన్న ఒక ఆయన బ్యాంక్ మేనేజర్ గారు వచ్చి చెప్పడం నాకు కూడా ఆశ్చర్యం వేసింది. మరి ఇంత ఈ పరిస్థితుల్లో ఇంట్లో అమ్మగారికి చెప్పినటువంటి విషయం ఇది. ఏమని చెప్తారంటే ఆయన చెప్తారంటారంటే, అమ్మ మీరు ఇంత సందడిలో కూడా మీకు ఎక్కడా విసుగు కోపము రాలేదే ఎందుకమ్మా అంటే, అప్పుడు ఆవిడేమో చెప్పారట, ఎక్కడుందండి అది, ఏముంది అని. విసుగు కోపం ఇవన్నీ ఎక్కడున్నాయండి, మనం తెచ్చిపెట్టుకున్నాం కాకపోతే అని చెప్పారట ఒక ఆవిడ. అట్లా అశరీరులకి కాషాయ వస్త్రమే కట్టి ఉండాలా, తెల్ల బట్టలే వేసుకొని ఉండాలా, శుభ్రంగా స్నానం చేసి, ఇదంతా సంబంధం లేదండి. అశరీరులకు వేషము లేదురా చూసి తెలుసుకో సరే సరే. చూసి అంటే దేంతో చూడాలనో దాంతోనే చూడాలా. దేంతో? లేనెరుకతో కనిపెట్టు, లేకపోతే పోదు ఒట్టు అంటారు కృష్ణ ప్రభువులు. అంతేగానే నువ్వు ఉండే ఎరుకతో చూస్తే అవన్నీ కనపడవు నాయన, లేనెరుకతో చూడాలి. నువ్వు లేనెరుకవు కావాలంటే ముందు గురుసేవ చేసి గురువు చెప్పినట్టు నడుచుకునే ప్రయత్నం చేస్తే లేనెరుకతో ఎట్ట కనిపెట్టాలనో గురువు నేర్పిస్తారు.